ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, CM కి షాక్ ఇచ్చిన కోర్టు, ఇక జైలు నుండే పరిపాలన. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే నేను నెక్స్ట్ చేసే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ను ఎన్ఫోర్స్మెంట్ అధికారులు అరెస్ట్ చేసిన తర్వాత కేజ్రీవాల్ను ఢిల్లీలోని రాస్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచారు. అటు కోర్టు కూడా మార్చి ఇరవై ఎనిమిది వరకు కేజ్రీవాల్ను ఈడీ కస్టడీకి అప్పగిస్తూ ఆదేశాలు జారీ చేసింది. మరోవైపు అరవింద్ కేజ్రీవాల్ అరెస్టుపై అత్యవసర విచారణ కోరుతూ ఆప్ నేతలు దాఖలు చేసిన చేసుకున్న పిటిషన్ అయితే ఢిల్లీ హైకోర్టు కూడా కొట్టివేసింది. అత్యవసరంగా విచారించలేమని, మార్చి ఇరవై ఏడు కోర్టు తెరిచిన తర్వాత విచారిస్తామని క్లారిటీగా తెలిపేసింది. మరోవైపు అరెస్ట్ అయినా సరే ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ తన పదవికి రాజీనామా చేయలేదు. అటు ఆప్ నేతలు కూడా రాజీనామా చేయాల్సిన అవసరం లేదంటున్నారు. జైలు నుంచే పరిపాలన కొనసాగిస్తారని చెప్తున్నారు. తాజాగా పంజాబ్ ముఖ్యమంత్రి ఆప్ నేత భగవత్ సింగ్ మాన్ కూడా ఇవే వ్యాఖ్యలు చేశారు. కేజ్రీవాల్ విడుదలయ్యే వరకు జైలు నుంచే పరిపాలిస్తారని చెప్పారు. జైలుకు వెళ్లినంత మాత్రాన ఎవరూ నేరస్తుడు కాదనేది చట్టమే చెబుతోందని, జైలు నుంచి ముఖ్యమంత్రి పాలన చేయకూడదని కూడా ఎక్కడా లేదని ఆయన అన్నారు. అందుకే జైల్లో ముఖ్యమంత్రి కార్యాలయం ఏర్పాటుకు ఢిల్లీ హైకోర్టు లేదా సుప్రీంకోర్టు అనుమతి తీసుకుంటామన్నారు. పార్టీలో అరవింద్ కేజ్రీవాల్ స్థానాన్ని ఎవరూ భర్తీ చేయలేరని తెలిపారు. అరవింద్ కేజ్రీవాల్ను అరెస్టును నిరసిస్తూ ఆప్ కార్యకర్తలు, నేతలు ఇవాళ రాష్ట్రంలోని డెబ్బై నియోజకవర్గాల్లో నిరసన కార్యక్రమాలు అయితే నిర్వహించనున్నారు. కొవ్వొత్తులతో ర్యాలీలు, దిష్టిబొమ్మల దహనం వంటి కార్యక్రమాలకు పిలుపునిచ్చారు. మరోవైపు జైల్లోంచి కేజ్రీవాల్ ఇచ్చిన సందేశాన్ని ఆయన సతీమణి సునీత కేజ్రీవాల్ ట్విట్టర్ వేదికగా చదివి వినిపించారు. తన అరెస్టుకు నిరసనగా బీజేపీ నేతలపై ఎలాంటి కోపం, ద్వేషం చూపించవద్దని కేజ్రీవాల్ కోరారు. సమాజం కోసం చేసే పనిని కొనసాగించాలని పిలుపునిచ్చారు. దేశాన్ని బలహీనపరిచేందుకు చాలా శక్తులున్నాయని, అలాంటి అరాచక శక్తులను ఓడించాలని కేజ్రీవాల్ స్పష్టం చేశారు. త్వరలోనే బయటకు వచ్చి ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తామని తెలిపారు.